హలో అందరికీ, కాటన్ టాప్ అనేది సమ్మర్ వేలో మనము వేర్ చేసుకోవడానికి కటింగ్ వీడియో ఆల్రెడీ చెప్పాను లాస్ట్ వీడియోలో. నేను ఎట్లా అయితే మనము ఖర్చుల కోసము క్లాత్ అనేది తగ్గిపోతే మనము సైడ్ జాయింట్స్ వేసి మనము ఖర్చుల కోసం ఎక్స్ట్రా క్లాత్ ఎలా పెంచుకోవాలో చూపిస్తానని చెప్పాను కదా. టూ పీసెస్ కింద కట్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్నంత ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత పై వైపున ఓపెన్ చేసి పై వైపున కూడా ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. నాకు ఒకటిన్నర రెండు ఇంచులు అయితే ఖర్చులు సరిపోతుంది. సో నేను అక్కడ మార్క్ పెట్టేసుకుని ఒకటిన్నరకి క్లాత్ అనేది సమానంగా కట్ చేసేసుకున్నాను. ఇట్లా ఒకవైపు మాత్రమే మనము పీసెస్ అనేవి జాయిన్ చేయకూడదు, టూ సైడ్స్ అనేవి జాయిన్ చేసుకోవాలి మనము. ఇది ఖర్చుల కోసం అన్నమాట. మనం టూ సైడ్స్ కూడా జాయింటింగ్ చేసుకోవాలి. మనము బ్యాక్ పార్ట్కి జాయిన్ చేసుకోవాలి అండ్ ఫ్రంట్ పార్ట్కి కూడా జాయిన్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింట్ చేసుకుంటే మనకి ఖర్చుల కోసం ఎక్స్ట్రా పీస్ అనేది మనకి జాయింట్ అనేది అవుతుందన్నమాట. ఈ విధంగా మనము జాయింట్స్ అనేవి చేసుకోవచ్చు ఖర్చుల కోసం. అంటే ఫ్యాబ్రిక్ తగ్గినప్పుడు ఎక్స్ట్రా మనము క్లాత్ అనేది పెంచుకోవచ్చు అన్నమాట. సో ఇప్పుడు ఆరం లూజ్ అనేది ఎక్కువ అవుతుంది. అంటే ఆరం లూజ్ అనేది మనకి తక్కువగా ఉంది కదా, క్లాత్ పెంచుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అన్నమాట. ఈ ఆరం లూజ్ అనేది పట్టేసినట్లు ఉండకుండా ఆరం లూజ్ అనేది డ్రెస్సెస్కి ఎప్పుడు కూడా లూజ్గానే ఉండాలి. ఈ లూజ్గా ఉండడం మాత్రం మర్చిపోకూడదు. నేను ఆల్రెడీ కటింగ్ వీడియోలో అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మరి నేను చెప్పాను. సో నెక్ విడ్త్ మనము రెండు కూడా మనము రౌండ్ షేపే తీసుకున్నాము. నేను బ్యాక్ పార్ట్కి రౌండ్ షేపే తీసుకున్నా, ఫ్రంట్ పార్ట్కి కూడా రౌండ్ షేపే తీసుకున్నాను. సో మనము వీలైనంత క్రాస్గా మనము బ్లౌజ్ పీసెస్కి ఎట్లా అయితే క్రాస్ పీసెస్ మనము జాయిన్ చేసుకుని మనము పేర్ చేసుకుంటామో అదేవిధంగా ఇక్కడ కూడా మనము ఒకటిగా జాయినింగ్ చేసుకుని మనము నెక్ పీస్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇది ఒరిజినల్ వైపే ఉండాలి మెయిన్ ఫ్యాబ్రిక్. అండ్ మనం ఏదైతే మనం పీస్ తీసుకున్నామో ఆ పీస్ అనేది రాంగ్ సైడ్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత మొత్తం కూడా లోపలికి ఫోల్డ్ చేసి మనము పై వైపున ఒక స్టిచ్ వేసుకోవాలి. కట్స్ అనేవి పెట్టుకుంటే మనకి రౌండ్ ఫినిషింగ్ ఉంటుంది కదా, ఆ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది అనమాట. కట్స్ అనేవి పెట్టుకోవాలి. మీరు బ్లౌజ్ కుట్టినప్పుడు కూడా కట్స్ అనేవి పెట్టుకోవాలి. ఏదన్నా చిన్నగా కరువు తిరగాలి, లోపలికి ఫోల్డింగ్ చేయాలి అన్నప్పుడు కట్స్ అనేవి ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ పెట్టుకున్న తర్వాత మనం మొత్తం కూడా ఫోల్డింగ్ లోపలికి చేసేసి పై వైపున ఒక స్టిచ్ వేసుకోండి. అండ్ రాంగ్ సైడ్ తిప్పుకుని మళ్ళీ అంటే మనము పార్ట్ ఉంది కదా మనకి ఫ్రంట్ పార్ట్, ఆ పార్ట్ని వెనక వైపు తిప్పుకొని ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక రెండు ఫోల్డింగ్ చేసామంటే చిన్నగా ఫోల్డ్ అవుతుంది. ఆ ఫోల్డింగ్కి మనము ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఈ ప్లేస్లో కొంతమంది చేతి పని కూడా చేసుకుంటారు. డ్రెస్సెస్ అనేది ఫినిషింగ్ కొంచెం లుక్ కొంతమందికి ఇష్టం అన్నమాట. సో అలా కూడా చేసుకుంటారు. చేతి పని చేసుకోవాలనుకుంటే చేతి పని కూడా చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఫోల్డింగ్ చేసి నేను స్టిచ్ వేసేసుకుంటున్నాను. ఈ విధంగా నెక్ అనేది స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇట్లా టూ పార్ట్స్ కూడా front part and back part కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి.
సో నెక్ విడత్ అనేది నాకైతే కంప్లీట్ అయిపోయింది. ఇట్లా టూ పార్ట్స్ కూడా నేను సెకండ్ పార్ట్ కూడా ఒకటిగా జాయింటింగ్ చేసుకుని దీనికి కూడా వేసేస్తున్నాను. సేమ్ అదే ప్రాసెస్ అనమాట. ఒరిజినల్ పైన మనము పీస్ అనేది పెట్టుకుని ఆ పీస్ అనేది రాంగ్ సైడ్ ఉండేలా చూసుకుని ఒక స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత కట్స్ అనేవి పెట్టుకున్న తర్వాత ఇదంతా కూడా లోపలికి ఫోల్డ్ చేసేయాలి. ఏదైతే కట్ పీస్ ఉందో అది లోపలికి ఫోల్డ్ చేసేసుకుని పై వైపున మనకి లేవకుండా ఒక స్టిచ్ వేసుకోవాలి. అండ్ రాంగ్ సైడ్ అంటే మనం తీసుకున్న పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్ అనేది రాంగ్ సైడ్ తిప్పుకుని చిన్నగా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ అనేది మళ్ళీ వేసుకోవాలి. ఇదే ప్రాసెస్ టూ రెండు కూడా మనము కంటిన్యూ చేసుకోవాలి. ఇట్లా అయిపోయిన తర్వాత ఓ మనకి బార్డర్ ఉంటుంది కదా, కింద ప్లేట్స్ ఇచ్చి ఓపెన్ బార్డర్ పెట్టుకుందామని చెప్పాను కదా, కింద బాటమ్ పార్ట్ ఉంది కదా, ఆ బాటమ్ పార్ట్ ఏం చేయాలి అంటే కింద ఎడ్జెస్ అనేవి ఒక ఫోల్డింగ్ చేసుకొని ముందు ఎడ్జెస్ అనేవి కుట్టేసుకోవాలి. ఎడ్జెస్ అనేవి కుట్టుకున్న తర్వాత అప్పుడు మనం ప్లీస్ ప్లీట్స్ అనేది పై వైపున పెట్టడం స్టార్ట్ చేయాలి. కింద వైపునేమో ఇలాగ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది కింద బాటమ్ అన్నమాట. ఈ కింద బాటము ఆల్రెడీ నేను కటింగ్ వీడియోలో ఎలా కట్ చేశాను అనేది నేను చూపించాను. కటింగ్ వీడియో మిస్ అయిన వాళ్ళు కటింగ్ వీడియో చూశాక ఈ వీడియో చూడండి. చూసారా, కింద మెయిన్ ఫ్యాబ్రిక్ బాటమ్ పైన బాటమ్ ఫ్యాబ్రిక్ ఒరిజినల్ వైపు పెట్టి ఇప్పుడు ఏదైతే మనం కింద బాటమ్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నామో అది దాని వైపు రాంగ్ సైడ్ పెట్టాను అనమాట. వెనక్కి తిప్పి పెట్టి ప్లీట్స్ అనేవి పెడుతున్నాను. సో ఇది నేను టూ అండ్ హాఫ్ మీటర్కే నేను ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేస్తున్నాను. సో ఇలా ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. మనం ఎక్కడి వరకు అయితే బాటమ్ పార్ట్ పై బాటమ్ పార్ట్ అక్కడ వరకు ఉందో అక్కడ వరకు ప్లీట్స్ అనేవి చిన్న చిన్నగా ఇచ్చుకుంటూ వెళ్ళాలి. అండ్ మనం అడ్జస్ట్ చేసుకుంటూ ప్లీట్స్ అనేవి సరిపోయేలాగా మొత్తం వచ్చేలాగా చూసుకుని పెట్టుకోవాలి. ఇలాగా రెండు కూడా సేమ్ ప్రాసెస్లో పెట్టాలన్నమాట. వెనక పార్ట్కి ఆ ఫ్రంట్ పార్ట్కి కూడా పెట్టాలి, ఎడ్జెస్ అనేవి కుట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ కూడా మనము ప్లీట్స్ అనేవి పెట్టుకోవాలి. మీకు క్లాత్ అనేది తక్కువగా ఉంటే గ్యాప్ గ్యాప్గా కూడా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టుకోవాలి. ప్లేట్స్ అనేవి ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లా నేను రెండు కూడా రెడీ చేసేసాను. ఇప్పుడు మనం రెండు కూడా రెడీ చేసిన తర్వాత కింద ఒరిజినల్ వైపు ఒక పార్ట్ పెట్టాను. అండ్ పైన రాంగ్ సైడ్ తిప్పి ఒక పార్ట్ పెట్టి మనం నెక్ విడ్త్ కట్ చేసు స్టిచ్ చేసుకున్నాం కదా, ఆ నెక్ విడ్త్ దగ్గర భుజాలు ఉంటాయి కదా, అది మనము జాయింటింగ్ అనేది ఒకటిగా చేసేసుకుంటున్నాము.
ఇవి నెక్ విడ్త్ అనేవి దగ్గర కరెక్ట్గా మనము కింద ఒరిజినల్ ఉండాలి, పైన రాంగ్ సైడ్ ఉండాలి. ఇలా పెట్టుకున్న తర్వాత షోల్డర్స్ అనేవి జాయింటింగ్ చేసుకోవాలి. భుజాలు అనేవి రెండు కూడా జాయింటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా జాయింటింగ్ చేసేసుకుంటే మనకి పో బాటమ్ పార్ట్ అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేవి నెక్స్ట్ హ్యాండ్స్ అనేవి పేరప్ చేసుకోవాలి. ఇది ఎక్సెల్ సైజ్ వరకు కూడా సరిపోతాయి. ఈ మెజర్మెంట్స్ మీడియం అంటే ఎక్సెల్ అంటే మీడియంగా ఉన్న వాళ్ళకి, ఎక్సెల్ సైజు నార్మల్గా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతాయి. ఖర్చులు ఎక్కువ పెంచాను కదా, సో ఖచ్చితంగా సరిపోతాయి. ఎక్సెల్ వరకు మీరు ఫార్టీ సైజు వరకు చూసుకోవచ్చు. సో హ్యాండ్స్ అనేవి ఎడ్జెస్ అనేవి కింద ఒక బార్డర్ అనేది కుట్టేసి పైన నేను ఆల్రెడీ మీకు బాటమ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను, చూపించాను నాకు ఎట్లా వచ్చింది డిజైన్ ఫ్యాబ్రిక్. ఇది ప్యూర్ కాటన్ అనమాట. సో ప్యూర్ కాటన్కి నాకు కింద లేస్ వస్తే దాన్ని కట్ చేసి నేను హ్యాండ్స్కి అనేవి వేసాను అనమాట. దీనికి డిజైన్ కూడా వచ్చింది. ఆ డిజైన్ పీస్ అనేది సపరేట్ చేసేసాను. సపరేట్ చేసేసి అది దేనికైనా బెల్ట్ కింద యూస్ చేసుకోవచ్చు, లేదా దీన్ని కొంచెం రీమోల్డింగ్ చేసుకోవచ్చు అనేసి నేను దాన్ని సపరేట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇది నార్మల్గా కాటన్ కింద పట్యాల ప్యాంట్ కుట్టుకున్నాను. మీకు పిక్స్ అనేవి యాడ్ చేస్తాను, చూస్తురు కానీ. ఇట్లా నేను స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఇవి వచ్చేసి మనము షోల్డర్ దగ్గర నుంచి మనం ఏది ఎక్కడైతే షోల్డర్ కుట్టుకున్నామో ఆ షోల్డర్ దగ్గర నుంచి జాయింట్ చేయడం స్టార్ట్ చేసి మనము హ్యాండ్ అనేది పీస్ అనేది జాయింటింగ్ చేసేసుకోవాలి ఫ్యాబ్రిక్కి. సో ఇదే విధంగా టూ హ్యాండ్స్ని కూడా మనము పేరప్ చేసుకోవాలి. ఎక్కడైతే మనం షోల్డర్ జాయింట్ చేసామో ఆ రెండు కూడా ఓపెన్ చేసుకుని షోల్డర్ దగ్గర నుంచి ఒక వైపు కుట్టుకుని మళ్ళీ ఇవతల సైడ్ కూడా ఒక స్టిచ్ వేసుకొని మళ్ళీ డబల్ స్టిచ్చెస్తో పేరప్ చేసుకుంటే మనకి హ్యాండ్స్ అనేవి జాయింటింగ్ అయిపోతాయి. ఇలాగ టూ హ్యాండ్స్ని కూడా మనం రెడీ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనము ఏం చేయాలి అంటే మీకు కావాలి అనుకుంటే ఓపెన్ ఉంచుకోవచ్చు రిఫరెన్స్ పిక్లో పెట్టినట్టు, లేదు అనుకుంటే మీరు జాయింట్ చేసుకుంటే ఒక అంబ్రెల్లా ఫ్రాక్ కూడా అవుతుంది. రెండు కూడా మీరు మోడల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడైతే మనము స్టిచ్ వేసుకుంటామో అక్కడి నుంచి ఎక్కడైతే ప్లీట్స్ పెట్టుకున్నామో అక్కడ వరకు మనము సకానికి కుట్టుకుని రఫ్ చేసుకుని ఆ తర్వాత కింద ఓపెన్స్కి డబుల్ ఫోల్డింగ్ చేసుకుని ఓపెన్స్కి గో గోరించ్ అనేది కుట్టేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి ఓపెన్ పార్ట్ అనమాట, ఓపెన్ అంబ్రెల్లా ఫ్రాక్. నేను హ్యాండ్ ఎంత లూజ్ ఉందో అంత లూజ్ పెట్టేసుకుని ఆరం లూజ్ అనేది పెట్టేసుకుని ఇక్కడ చూడండి చూపిస్తాను. మనం ప్లీట్స్ పెట్టాం కదా, ఈ ప్లీట్స్ వరకు రఫ్ చేసుకొని ఇంకా కింద క్లాత్ ఉంది కదా ఓపెనింగ్ చేసుకోవాలన్నమాట. ఓపెనింగ్ చేసుకుని ఆ ఓపెన్స్ని డబుల్ ఫోల్డింగ్ చేసుకొని విడివిడిగా మనము స్టిచ్చెస్ చేసేసుకోవాలి. అప్పుడు ఓపెన్స్ ఉంటాయి. లేదు అనుకుంటే కింద వరకు జాయింటింగ్ చేసేసుకుంటాము అంటే జాయింటింగ్ చేసేసుకోవచ్చు, అవి మనకి ఫ్రాక్ అయిపోతుంది. లేదు అంటే ఓపెన్ ఫ్రాక్ కావాలి అనుకుంటే అవి ఓపెన్గా ఉంచుకొని అటు ఇటు కూడా మనము ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. ఇట్లాగా మనము వేర్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఎక్కువ మందికి రీచ్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా వీడియో నచ్చితే మాత్రం, మీకు అర్థమైతే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇదిగో చూసారా, ఇలా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఓపెన్ చేసుకుంటే మీకు ఓపెన్ అయిపోతుంది. సగం వరకే కుట్టాం కాబట్టి ఇక్కడ నుంచి మనం ఫోల్డింగ్ చేసుకుని కింద వరకు కుట్టేసుకోవడమే. Thank you.